హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So morning breakfast నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఇంట్లో ఉంటే కనుక నా రొటీన్ ఎలా ఉంటుంది పిల్లలతో, అమ్మ వాళ్ళతోటి ఒక్క లుక్ వేసేసేయండి. ఖచ్చితంగా బోరింగ్ అయితే ఉండదు వీడియో. ఓపిక ఉండి టైం ఉంటే లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే పొద్దున పొద్దునే కౌశిక్ బాబుకి శాండ్విచెస్ అయితే రెడీ చేస్తున్నానండి. చివర అంచులు ఎంత నీట్గా కోసినా ఇదిగో ఇంకా కట్ చేయి, ఇంకా కట్ చేయి అంటాడు. ఇంకా కట్ చేస్తే ఏమీ మిగలదని వాడికి అర్థం అవ్వట్లేదు. అండ్ వాడికి బాయ్ బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంటే బుజ్జి బటర్ఫ్లై అండి. అసలు ఎంత చిన్నగా ఉందంటే కంప్లీట్ జూమ్ మోడ్లో చూపిస్తున్నాను. మన పెద్దవాళ్ళు చిన్నప్పుడు మన అమ్మమ్మలు పెట్టుకునే బొట్టు సైజ్ అంత ఉంది అంతే. అదిగోండి, దూరంగా వెళ్తే మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏలు పెడితే ఎగిరిపోతుందో అని కొద్దిసేపు ఉండని అని అలా ఉంచేసాను. సరే, ఇంట్లోకి వచ్చాక వేడివేడిగా ఒక కాఫీ అయితే తాగి, సో పల్లీల చట్నీ చేయమని అన్నారండి అమ్మ. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అనమాట. సో బాబుకైతే గ్రీన్ పీస్ పులావ్ ఒక బాక్స్లో పెట్టాను. ఇంకో బాక్స్లో ఎగ్ పొరుట్లాగా తీసుకువెళ్తాడు ప్రోటీన్ అని. ఇంకో దాంట్లో శాండ్విచెస్ తీసుకెళ్ళాడు. సో ఇదిగోండి, వేయించిన పల్లీలు రెడీగా ఉంటాయి, గబగబా చేసేసాను. సరే, స్నానం చేసేసి ఈరోజు శుక్రవారం కదా, ఇంటి దగ్గరే ఉన్న ఒక అమ్మవారి గుడికైతే వెళ్ళానండి. సో మనం కొబ్బరికాయ కొట్టడంలో మహా వీక్. మా ఆయన్ని ఇసికించి ఫుల్గా పీచు తీయించుకుని మరి ఒక్కటే షాట్లో పగలాలి అని అడిగి కొట్టాను. దేవుడి దయవల్ల చక్కగా పగిలింది. సరే, ప్రదక్షిణాలు చేసేసుకుని అమ్మకి దండం పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇంటికి రాగానే మా వాడు ఆ చిప్ప కోసం ఎంతలా ఎదురు చూస్తాడంటే వాడికి అర్థమైపోద్ది. మొహం అంతా కుంకాలు అలా పెట్టుకుంటే ఓకే అమ్మ గుడికి వెళ్ళింది అని. ఆ కొబ్బరి చిప్పిస్తే గైస్, నిజంగా ఇదొక మంచి టిప్ చెప్తున్నాను. విసిగించే పప్పీస్ ఉంటాయండి. వీడు చిన్నాడు, జస్ట్ వన్ ఇయర్ బేబీ వీడు. సో వాటికి ఆ చూ టాయ్స్, ఆ ప్లాస్టిక్ బొమ్మల కంటే కూడా ఇలా కొబ్బరి చిప్పిస్తే ఒక రెండు మూడు గంటలు ఆడుకుని నిద్రపోతాయి సోపసచ్చి. అదిగోండి, సేమ్ నేను చెప్పాను కదా, ఆడింది ఆడింది ఆడింది, ఆ పైన ఉన్న పీచంతా పీకేసింది, అలసిపోయాడు అనమాట. నేను దియనే వస్తుంది నాకు ఎందుకో, వీడు అనమాట. Actually he's a boy. అదిగో అలసిపోయి నిద్రపోయాడు. ఇంకా వెళ్ళి Bunnu Bunnu అన్నా సరే ఆ కళ్ళు తెరవలేడు అనమాట. ఏదో గమ్మేసి అతికిచ్చినట్టు ఉంటాయి ఆ రెప్పలు.
ఇవాళ ఏంటి ఇంతలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? మరి విషయం అలాంటిదండి. ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, సరే ఇంటి దగ్గరలో ఉన్న కట్టమైసమ్మ టెంపుల్లో వెళ్ళి దండం పెట్టుకుందామని అయితే ఈరోజు వెళ్ళానండి. యాక్చువల్గా నా ప్లాన్ అయితే లాస్ట్ ట్యూస్డేనే, అనుకోకుండా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చింది ఆ రోజు. సో అందుకని ఇవాళ మర్చిపోకుండా పొద్దున్నే వెళ్ళి అమ్మవారి కొబ్బరికాయ కొట్టుకుని అయితే వచ్చాను. అనుకోకుండా లాస్ట్ ఇయర్ అయితే అంటే ప్లాన్ ఏమీ లేకుండానే వెళ్ళాను ఇష్టంగా, అమ్మవారికి కొట్టుకుందాం కాయని. బట్ నాకు ఈ సంవత్సరం అంతా చాలా హ్యాపీగా అయిపోయిందండి. పిల్లల రిజల్ట్స్ కానీ, మా క్రిష్ గడికి వీసా రావడం కానీ, కౌశిక్ బాబు స్కూల్ ప్రొఫైల్ కానీ, everything all went good. So అన్నీ అంటే అప్ టు మార్క్ సూపర్గా జరిగిపోవాలి అనుకోవడం స్వార్థం అవుతుంది. కొంతవరకు ఎంత మంచి జరిగినా I'm happy. So మరి thanks చెప్పుకోవాలి కదా, మళ్ళీ ఆషాఢం స్టార్ట్ అయిపోయింది. ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికైతే వెళ్ళైతే కాయ కొట్టుకుని వచ్చానండి. సో అదనమాట.
అమ్మయ్య! మొత్తానికి వర్షపు జల్లుల నుండి సూర్యుడు చక్కగా బ్రైట్గా వెలిగిపోతూ కనిపించారండి. నిన్న మొన్న అబ్బా బట్టలు ఆరక తెగ విసిగెత్తిపోయాము. అవి లోపలయ్యా బయటయ్యా ఫ్యాన్ల కిందయ్యా ఎంత అయినా సరే ఎండకారిన బట్టలు ఎండకారినట్టే ఉంటాయండి. ఇంకా చెప్పాలంటే బ్యాక్టీరియా అంతా కూడా పోయి చక్కగా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది ఎండలో ఆరిన బట్టలు. మనం ఎంత వాషింగ్ మిషన్స్లో వేసి గట్టిగా పిండి ఉతికి ఆరేసుకుని ఫ్యాన్ల కింద వేసినా సరే ఆ ఫీల్ అయితే రాదు ఫ్రెండ్స్ నిజంగా. అమ్మ వేడి వేడిగా చికెన్ ఘుమ ఘుమలాడిపోతూ చేసిందండి. ఇంకా వంట ఎంత మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చిందంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను ఏదో సర్దుకుంటూ గబగబా కిందకి వెళ్ళిపోయాను లంచ్ టైంకి. ఒక్కోసారి అండి అబ్బా ఆకలేయట్లేదు ఇవాళకి నేనేం తిన్ను అనుకుంటాము, బట్ ఆ ఘుమఘుమలాడే ఆ ఫ్రాగ్రెన్స్ తోటి లేని ఆకలి పుట్టుకొస్తుందండి, అలా అనిపించింది అనమాట. అదిగోండి కీరా క్యారెట్ సలాడ్స్, అలాగే మంచి గెడ్డ పెరుగుతోటైతే లంచ్ ముగిచ్చేసాను. మీకు ఒకటి చెప్పాలండి, ఇక్కడ నా అలవాటు, మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. అక్కడ ఎంత పెద్ద బిర్యానీ హండీ ఉన్నా కూడా ఫస్ట్ ముద్ద ఎర్రగా పచ్చడితో తింటా నేను.
After a long long time అదిగోండి సన్నజాజి మొగ్గలు. మా అమ్మకేమో ఈ పాములు భయం అనమాట, అందుకని ఈ చెట్టు అంతా కొట్టేపిచ్చారు, లేకపోతే ఇదంతా కూడా ఉండేది. మీకు ఈ ప్లేస్ ఇంతకుముందు మీరు చూసారు కదా, ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా కొన్ని మొగ్గలే వస్తున్నాయి. ఇదివరకైతే చాలా మొగ్గలు వచ్చి చాలా పెద్ద పెద్ద బారు దండలు నేనే అల్లుకుని పెట్టుకున్న మెమరీస్ ఉన్నాయి. It's okay, కొన్ని నెలలకి మళ్ళీ వస్తుందని ఆశిద్దాం. ఇదిగోండి మీ నేను మీకు ఇక్కడ చూపించాను కదా, ఇది మా కౌశిక్ బాబు బెడ్రూమ్ అనమాట. సో ఇదంతా కూడా ఈ సన్నజాజి చెట్టు ఏదైతే ఉందో చక్కగా పై వరకు పాకి ఇదంతా ఇదంతా కూడా ఉందన్నమాట ఇక్కడి వరకు. మీకు అసలు ఈ జోన్ కనిపించేది కాదు if you remember. నేను ఇలా వచ్చి ఇలా షూట్ చేసేదాన్ని, ఇదంతా కూడా గుబురుగా ఉండేదండి. ఇదిగోండి ఇప్పుడేమో ఇలా బోడిగా అయిపోయింది గుండు చేసేసినట్టు. మా అమ్మకేమో ఏమా భయం అనమాట, పాములు వచ్చేస్తాయి పైకి అని చెప్పి ఆవిడ ఎంత గోల గోల చేసి మొత్తానికైతే ఇక్కడ చెట్లు లేకుండా చేశారు. అటుపక్క ఉన్న విరజాజి కొంచెం బెటర్ అనిపిస్తుందండి. ఇదివరకు ఈ విరజాజి పూలు పెద్ద ఉండేవి కాదు, నేను పెద్ద ధ్యాస కూడా పెట్టేదాన్ని కాదు ఈ చెట్టు మీద. ఇప్పుడు అది లేకపోయేసరికి ఇప్పుడు ఇవే ఇదిగోండి ఇలా ఏదన్నా ఒక్కటి అరా మొగ్గ కనిపిస్తే అబ్బా ఆహా ఓహో అని వాటిని తుంచుకుంటున్నాను. ఇంకా అంతే, లేకపోతేనే వాటి విలువ తెలుస్తుంది ఎప్పుడైనా కదా.
అమ్మ టీ పెట్టిందండి వేడివేడిగా, ఏదో మనం పెట్టినట్టు బిల్డప్ ఇచ్చి క్రిష్ గడికి తీసుకెళ్తున్నాను. క్రిష్ నీకోసమే టీ. ఏంటి నన్ను ఏంటో తిట్టుకుంటున్నారు బయట అని అడుగుతోంది. అది నిజమే, ఏం లేదమ్మా అన్నాను.
టీ నేను పెట్టినట్టు బిల్డప్ ఇస్తున్నాను.
కాలుతుంది మా, నువ్వే కాలుస్తున్నావు కానీ బిల్డప్ లేకుండా.
దా లెగ్గు మరి.
క్రాక్స్ ఆర్డర్ పెట్టుకున్నా.
క్రాక్సా? సరే ఇదిగో తీసుకో.
కూర్చో.
నాటి నేను తెచ్చుకుంటాను. దీన్ని రూమ్ అంటారమ్మా బంగారం, దీని రూమ్ అంటారా? దీని రూమ్ అంటారా? దీని పేరేంటి?
రూమే.
అదే నిన్నటికంటే బెటర్గా ఉందంటావు అంతే. అదే అది సంగతి, నిన్నటికంటే బెటర్గా ఉంది అంతే. అక్కడ హాల్లో మా అమ్మ కూర్చుని ఉన్నారండి ఆ సోఫా సెట్ దగ్గర. అయితే బున్నుగాడు ఆవిడకి ఎదురుగుండా ఉంది ఆ బ్లూ వాడిది లీష్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు వాడికున్న తెగులు ఏంటంటే నేను వెళ్ళి పొరపాటున అక్కడ కూర్చుంటే కూర్చొనివ్వడు, వాడికి అరగదనమాట. నేను ఎవరితో మాట్లాడినా వాడికి అరగదు. ఇంకా భౌ భౌ అని ఆ టీ కూడా తాగనివ్వండి నన్ను. అందుకని ఇదిగోండి ఇలా మూల కూర్చుని టీ ఎంజాయ్ చేస్తూ వాడిని చూస్తున్నాను.
ఇక్కడ ఇలా కూర్చుని ప్రశాంతంగా తాగుతానండి. అదిగోండి వాడేమో అక్కడెక్కడో ఉన్నాడు ఆ మూల, ఇంకా నా మీద కన్ను పడలేదన్నమాట.
ఓంతి ఓతి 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 ఓం చొచ్చినాలే ఓం చొచ్చినాలే ఓం దాచుకుంటున్నావే ఓం దాచుకుంటున్నాలే బున్ను బాబు, బున్ను బాబు ఓం దాచుకుంటున్నాలే చూపి చూపి.
దాచుకుంటున్నాడు. బున్ను చూపి ఏం దాచుకుంటున్నావు?
అయ్యా ఓ కోకోనట్ కోకోనట్ నాకు ఇవ్వా కన్నయ్య, నాకు ఇవ్వమ్మా, నాకు ఇవ్వమ్మా బంగారం, నాకు ఇవ్వమ్మా కోకోనట్ నాకు నాన్న.
దాచుకుంటున్నావా? చూచి చామని మళ్ళీ తీసేసుకున్నావా? ఎక్కేసాడు పైకి ఎక్కేసాడు.
కోకోనట్ కోకోనట్ ఏది
సోఫా తవ్వి సోఫా లోపల దాస్తాడండి. బ్రూనో ఎంత తవ్వినా వెళ్ళట్లేదు కదమ్మా అప్పటి నుంచి
ఏమ్మా? తవి సోఫాలో దాచిపెట్టేస్తావా కొబ్బరి చిప్పని? కొబ్బరి చిప్పని సోఫాలో దాచిపెట్టేస్తావా?
కదా. హెచ్ హెచ్ బున్ను హెచ్ కాలిర కొట్టుకున్న బున్నుగాడు, కాలిరిగిపోయిన బున్నుగాడు నా డ్రీమ్లో.
ఎప్పుడు ఇరిగిందే, ఎప్పుడు ఇరిగిందే కాలు బున్నుబాబుకి? అబ్బో అబ్బో అబ్బో. అదే మీరే పడుకుంటారా ఏంటి? మీరే పడుకుంటారా ఏంటి సోఫాల్లో? నేను పడుకుంటాను. అబ్బో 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 అబ్బో.
ఏంటిరా ఏందిరా పడిపోతావు.
తీసేసుకో కొబ్బరి చిప్ప, తీసేసుకో కృష, తీసేసుకో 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 తీసేసుకో. బున్ను కృషక్కకి ఇచ్చేసే కోకోనట్.
బున్ను గాడి బుజ్జి బున్ను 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 తలకాయ్ బున్ను తలకాయ్ బున్ను తలకాయ్.
ఎంత బారుగున్నావురా బున్ను. బున్ను నువ్వు నువ్వు సోఫాలో కూర్చుంటే ఇంకెవరు అక్కర్లేదురా నీ పక్కన. నీకు కూడా సరిపోయినట్లేదు, కొంచెం ముడుచుకున్నావు.
వచ్చిన రోజు ఇంతున్నాడు మా, ఇంతున్నాడు ఎగ్జాక్ట్ ఇంతే ఉన్నాడు వచ్చిన రోజు.
ఏరా ఏరా నీకు కూడా సరిపోలే. బోనమ్మా బోనలా బోనలా
బున్ను మొహం అంతున్నావు బున్ను వచ్చినప్పుడు.
చెవు మెలేయండి రా బున్ను బాబు, చెవు మెలేయండి, చెవు మెలేయండి,
నేను మెలేస్తా, మెలేసి పత్తెచ్చుకున్నాను బున్ను చెవుని.
చెవు మెలేయండి, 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 మెలేయండి.
అన్లీష్ చేస్తాను, వన్ సెకండ్లో వెళ్ళిపోతాడు చూడు.
బున్నమ్మా, బున్నుబాబు ఇచ్చేసావా?
కొరక్కో పళ్ళు ఇరుగుతాయి.
ఇచ్చేసావా ఇచ్చేసావా కొబ్బరి? అయ్యా, ఓ షర్ట్. అమ్మమ్మ వచ్చిందంటే తుక్కు తుక్కు కొట్టిద్ది నిన్ను నన్ను. కరా పరా తింటున్నావురా, కరా పరా తింటున్నావు. బున్ను అక్క పడుకుంది నీ మీద.
బున్ను నా పిల్లో ఇవాళ నుంచి.
బున్ను నువ్వు దాన్ని దిండంట.
బున్ను యుఎస్ వస్తాడంట నాతో.
బున్ను బాబు నువ్వంట కృషక్కకి దిండంట, నీ మీదే బొజ్జుంటుందంట ఇవాళ నుంచి.
బున్ను యుఎస్ వస్తావమ్మా? బున్ను బున్ను యుఎస్ వెళ్దామమ్మా.
బున్నుమా
వెనక్కి తిరిగి గొర్ర అంటాడు ఇప్పుడు నన్ను వెరీ సూన్.
బున్ను ఒకటేసారి బహు అనాలంట. బున్నులో
Bunnu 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 బాబు.
నేను క్రిష్ గాడండి. కౌశిక్ వచ్చాడు కౌశిక్ వచ్చాడని ఊరికే జస్ట్ అలా చెప్పాం వీడికి, వచ్చేస్తాడు ఆ కొబ్బరి చిప్ప వదిలేసి అని చెప్పి. ఆ చిప్ప మటుకు వదలలేదు, అది పట్టుకుని బయటకు వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చుని ఆడుతున్నాడు ఇలాగా. బునమా బును ఏదమ్మా కొబ్బరి చిప్ప ఏదమ్మా బంగారం, దా పచ్చడి చేసుకుందామా చెప్పేది ఇవ్వు. నాకు శ్రమ లేకుండా ఇరక్కొట్టావమ్మా, నాకు శ్రమ లేకుండా ఇరక్కొట్టావా? ఏది చూపి, ఏది ఏది? అది ఎక్కడ, అదేదో పెద్ద భద్రంగా డైమండ్ అయిపోయినట్టు పరిగెత్తుతున్నాడు ఆ చిప్ప తీసుకుని. దా ఇచ్చేసి అమ్మకి ఇవ్వు, అమ్మకి ఇవ్వు, ఇవ్వాలి. నేనే కదరా ఇచ్చాను, నేనే కదా ఇచ్చాను నీకు, నేనే కదా ఇచ్చాను నీకు, నేనే కదా ఇచ్చాను.
ఎత్తుకుంటా వెనక నుంచి వెళ్ళి బున్నుగా వెళ్ళి వాళ్ళ.
Come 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 come. Hi Blue.
Hello good girl.
Bunu hi చెప్పు నాన్న, హాయ్ చెప్పు. మనం కొద్దిసేపు ఆగి వెళ్ళి హాయ్ చెప్దాం, సరేనా? Say hi. Hi Blue. Bunnu నీ బాల్ వెళ్ళిపోయింది. అయ్యో అయ్యో,
అది ఎంత మంచి చూడు. ఈడైతే
వీడు ఎంత కంగారు పడిపోతున్నాడు చూడు ball. Thank you thank you అన్నా చెప్పు, thank you
వెళ్ళిపోద్ది నీ బాల్ మళ్ళీ.
Thank you చెప్పు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? ఏమైనా తమలపాకులు అనుకుంటున్నావా? ఆకులు తింటున్నావేంటి?
విషయం అనుకుంటే ఈ ఆకాశం
క్రిష ట్రైనర్కి ఫోన్ చేయరా, ట్రైనర్కి ఫోన్ చేయి, ఒక దెబ్బడి దిబ్బడి ఇప్పిద్దాం, కోటింగ్ పడాలి ఇడికి, పడాలి కోటింగ్ పడాలి ఇడికి. చూడు చూడు ఏం తిన్నట్టు యాక్టింగ్ మళ్ళీ. వెదవ ఓవర్ యాక్షన్. ఏ అదిగో దెబ్బలు పడతాయి.
నుంచుని మరి తింటున్నాడు.
నుంచుని అంటే ఇలా కూడా తింటాను, ఏం పీక్కుంటారో పీక్కోండి, అది వాడి ఉద్దేశం. ఇవే కాదు అవి కూడా తింటా. బున్ను నో నానా,
ఎందుకు తింటున్నావు?
Bunnu bad job what I నాన్న పద పద టాబ్లెట్స్ తెచ్చుకుందాం పద.
deworming deworming వేయాలి.
కడుపులో బా కడుపులో పురుగులు వచ్చినాయి నీకు, పద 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 వెళ్దాం పద. Oh wow, you're grown up కన్నా, nice nice to see you without wheels.
Go slowly, okay?
I can go faster.
No నానా, you'll fall down. Go very slowly, okay? Bye. ఏంటి క్రిషు,
వాడు అలా అనుకుంటున్నాడని చెప్తున్నా.
ఏంటి క్రిషు, నిన్ను కన్నా అని పిల్లలు అని పిలవకుండా. Eighteen years kid jealous feel అయితే ఎలా ఉంటుందో చూడండి. ఆ బుడ్డోడిని కన్నా అన్నానంట, దీన్ని అనాలంట కన్నా అని. మా ఇంట్లో ఉన్న టెంపుల్ ట్రీ అండి, మా ఇంటి ముందున్న టెంపుల్ ట్రీ ఎంత మంచి కలర్ అంటే బీట్రూట్ రంగులో ఉంటాయి పూలు. మామూలుగా జనరల్గా అయితే అదిగోండి అక్కడ వైట్ ఉంది కదా, వైట్ విత్ ఎల్లో, ఇవి కామన్గా కనిపిస్తాయి మనకి. బట్ ఈ బీట్రూట్ కలర్ అయితే అబ్బో భలే బాగుంది అసలు.
కూ
Bunnu తింటావా నువ్వు దానిమ్మకాయ తింటావా? ఎప్పుడైనా తిన్నావా?
చస్తావు దానికాయ తిన్నావంటే.
ఎప్పుడైనా తిన్నావా? నీ ఆత్రం కూలా అక్కడ ఏముందని, ఏముందని దానిమ్మకాయ?
ఇవ్వకూడదు, నువ్వు తినకూడదు ఇది.
దానిమ్మకాయ తింటే చచ్చిపోతావురా.
అయిందా?
ఓయ్
టాబ్లెట్స్ టాబ్లెట్స్
తినమ్మ ట్యాబ్లెట్లు, ట్యాబ్లెట్లు తిందా.
స్ట్రా స్ట్రా ఇది కదా, స్ట్రా తీసే, స్ట్రా కోసమే. ఏం కావాలి నీకు? కత్తి కావాలైతే అది.
ఇప్పుడు ఏమున్నాయిరా, ఇప్పుడు ఏమున్నాయి చెప్పు, ఇంకేమున్నాయిరా నువ్వు తినేయి. బాగా చూడు వాసన, బాగా బాగా అయిపోయిందా సినిమా? మా మమ్మీకి సాయంత్రం అయితే కాలు అస్సలు నిలవదండి. కాలనీలో వాక్ చేయమంటేనేమో నేను ఇంట్లో బోల్డ్ అంత పని చేస్తాను, వాకింగ్ ఎందుకు అంటది. సరే బోర్గా ఫీల్ అవుతూ బిక్కమొహం పెట్టుకుంది. సరే మా బ్యాక్ గేట్ దగ్గర ఒక చిన్న మార్కెట్లో పెడతారు ఇవాళ, అక్కడికి వెళ్దామా అంటే చెంగు చెంగుని రెడీ అయ్యి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మా బెగ్గర్ లాగా మా క్రిష్ గడ్ వచ్చి నుంచుంది చూసారా. సిగ్నల్స్ దగ్గర మనకి చిన్న చిన్న పిల్లలు వచ్చి కొడతా ఉంటారు బలవంతంగా. ఇప్పుడు ఇది ఎందుకు ఏం అడుక్కుంటుందో తెలుసా మీకు? Can I drive అని అడుగుతుంది. అక్కడ భయంకరమైన క్రౌడెడ్ రోడ్ అనమాట అది. దీనికి కానీ కారు ఇచ్చానంటే ఇంకా సాయంత్రం మా ఆయన వచ్చేసరికి ఏ పోలీస్ స్టేషన్లోనూ ఉంటాం అందరం. ఎక్కడిచ్చింది చాలేదా, నువ్వు ఎంత బతిమాలనా తీను. Can I drive అంట, ఇరగదీయాలి పట్టుకుని. సంవత్సరానికి ఒకసారి కారు తీస్తారు వీళ్ళు.
వేడి వేడిగా ఆమ్లెట్ వేసిందండి క్రిష్ గాడు. అబ్బో ఆమ్లెట్ మేకింగ్ అయితే సూపర్గా చేస్తుంది, వేరే వంటలు ఎలా ఉన్నా కూడా. సరే వేడి వేడి చపాతీ నాకు ఇష్టం డిన్నర్ టైంలో. ఆల్రెడీ చికెన్ కర్రీ ఉంది అమ్మ చేసింది, బట్ ఆమ్లెట్ ముందు అది కూడా అనిపించింది. మరి వ్లాగ్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.